Good day to all of you. నా పేరు సుశీల అండి. మా షాప్ విజయవాడలో ఉంది. మా యూట్యూబ్ ఛానల్ పేరు Suseela fashion point. ఏదో ఇన్స్టా పేజ్ కూడా Suseela fashion point అని ఉంటుంది. మా దగ్గర tailoring, మగ్గం, మిషన్ ఎంబ్రాయిడరీ అన్నీ ఉంటాయి. gorgeous stitchers పేరుతో స్టోర్ విజయవాడలో స్టోర్ వచ్చి ఆ పేరుతో ఉంటుంది. సో మీరు ఆన్లైనే కదా, ఆఫ్లైన్ కూడా చేయొచ్చు. సో ఇప్పుడు అన్నీ కూడా new new collections, year ending clearance sale లాగా కొత్త కలెక్షన్ కూడా మేము సేమ్ క్లియరెన్స్ సేల్ ఏ రేట్లు ఇస్తారో అలాగే మంచి డిజైనర్ వేరు పెటిట్ works లెనిన్స్ మీద అన్నీ కూడా చూపిస్తాం అనమాట. ఈ శారీ చూడండి, ఇది లెనిన్ మీద petit work plus kantha work వచ్చింది. శారీ నెంబర్ వన్ అండి, ఇది శారీ నెంబర్ వన్. దీనిలో బ్లౌజ్ చూసారంటే ఫుల్ కాంతా వర్క్ లైన్స్ వస్తాయి. ఇదిగో చూడండి, ఇదంతా కాంతా వర్క్ లైన్స్, ఇదేమో పెటిట్ వర్క్ వచ్చింది. లెనిన్ కాటన్ ఏదైతే అది, ఇది స్లబ్ లెనిన్ కాదండి, చాలా బాగుంటుంది. దీనికి మీరు స్టార్చ్ అది కూడా అవసరం ఉండదు, ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు. అయితే ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం మీకు కాంతా వర్క్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా చక్కగా మల్టీ కలర్తో కాంతా వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, మంచి లైట్ లైలాక్ కలర్ అనమాట. చాలా చక్కగా ఉంటుంది. Blouse all over lines, kantha work lines అండి. ఈ శారీ వచ్చి శారీ నెంబర్ టూ అండి. ఇది మంచి బ్రౌన్ లో కల్నాథ్ షేడ్ వచ్చింది, మీరు చూడండి. శారీ నెంబర్ టూ. ఈ కలర్స్ చూడండి, చాలా చక్కగా మ్యాచింగ్ కలర్స్ గానే వచ్చినాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు ఇదిగోండి బ్లౌజ్ చెప్పాను కదా మీకు, కాంతా వర్క్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం చక్కగా లైన్స్ చూసారా, మీకు తొంభై పాయింట్లు పైన ఉందండి బ్లౌజ్. చీర పన్నాలో తొంభై పాయింట్లు పైనే ఉంది. మీకు చక్కగా బ్లౌజ్ సరిపోతుంది అనమాట, అదేమి చిన్నగా కూడా లేదు. ఇదిగోండి శారీ చూడండి ఎలా ఈ శారీ. శారీ నెంబర్ టూ పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి అంతా కూడా. ఇది చూడండి, ఇది మంచి చక్కటి dark peach colour, sari number three. Sari number three అండి, డార్క్ పీచ్ కలర్. ఇదిగోండి దీని బ్లౌజ్ వర్క్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ అంతా కూడా లైన్స్. ఇక్కడ కూడా మీకు బార్డర్ లో లైన్స్ వస్తున్నాయి, ఇలాగా లైన్స్. ఇది వచ్చేసి పెటిట్ వర్క్ అనమాట, ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఇది. శారీ నెంబర్ ఫోర్ అండి. శారీ నెంబర్ ఫోర్ ఇది చక్కగా డిసెంబర్ పూ కలరు. ఇదిగో ఇట్లా ఉంది, ఇది దగ్గరగా చూడండి.
ఇదిగోండి, ఇది మీకు బ్లౌజ్ వస్తుందండి ఇలాగా కాంతా వర్క్తో. శారీ అంతా కూడా మీకు దగ్గర దగ్గరగా వచ్చినాయి చూడండి, పూలు దగ్గర దగ్గరగా వచ్చినాయి. కుర్చీల దగ్గర కూడా అంతా బార్డరు ప్లస్ ఇదిగోండి కుర్చీల దగ్గర కూడా చూసారా, జానడు జానడు దూరానికే ఇచ్చేసారనమాట పువ్వు. ఎటు చూసినా జానకి అంటే ఎన్ని పువ్వులు వచ్చి ఉంటాయండి శారీ మొత్తం మీద. చాలా బాగుంది. పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. శారీ నెంబర్ ఫైవ్ అండి. శారీ నెంబర్ ఫైవ్ ఇది వచ్చేసి చిలక పచ్చ అండి. చూసారా, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో కూడా ఈ లైన్స్తో పాటుగా ఇది వచ్చి మీకు బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ లైన్స్ ఉన్నాయి. శారీ నెంబర్ సిక్స్ అండి. మీకు మంచి కలర్ ఆప్షన్ పెట్టాను, గాజరీ కలర్. శారీ నెంబర్ సిక్స్ ఇదిగోండి చూడండి, జానెడు జానెడికి ఉన్నాయన్నమాట పూలు. పళ్ళుతో పాటు ఇది మీకు బ్లౌజ్. ఇవి చూడండి, ఇది వచ్చేసి మనకి పటోలా స్టైల్ అన్నమాట. ఫిగర్ మోటివ్స్ ఇచ్చి ఇక్కడ వచ్చేసి మీకు పైతానీ స్టైల్. ఇదంతా కూడా వీవింగ్ అండి. దీని బార్డర్ చూడండి, చాలా కొత్తది, లైట్ వెయిట్గా ఉంది. ఇది చూడండి, చాలా బాగుంది border. Sari number seven, sari number seven ఇది wine wine colour plus violet colour కలిసిన కల్నేత లాంటిది. దీనిలో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ డిజైన్ చూడండి, ఇదంతా వీవింగ్ అండి, not a print. ఇదంతా కూడా మీకు వీవింగ్ లో ఉంది. ఇది మొత్తం వీవింగ్. ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా బుటీ వచ్చింది, చెప్పాను కదా. ఇదిగోండి వీవింగ్, ఇదిగోండి బుటీ. ఇవన్నీ కూడా చక్కటి ఫ్యాన్సీ ఫ్యాన్సీగా లైట్ వెయిట్గా అట్లా ఉన్నాయి. ఈ సారీ రేట్ వచ్చి ఇరవై తొమ్మిది ఎనభై ఐదు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. అయితే ఈ సారీస్ ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ డ్రై వాష్ ఇవ్వండి, బాగుంటుంది అనమాట. ఇది వచ్చి డార్క్ రెడ్ కలర్ అండి. శారీ నెంబర్ ఎయిట్ అండి. శారీ నెంబర్ ఎయిట్ ఇది చూడండి, డార్క్ కలర్ వచ్చింది చూసారా. ఈ జరీ చక్కగా యాంటెక్ జరీ వచ్చింది ఇక్కడ. దీనిలో కూడా మోటివ్స్ ఉన్నాయి, చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి. చాలా పార్టీ వేర్ అండి, లైట్ వెయిట్ కూడాను. ఇది చూడండి, ఇది నెమలి పింఛం బ్లూ అండి. Sari number nine, sari number nine నెమలి పింఛం బ్లూ చూసారా. పళ్ళు, అదిగో చూడండి, నెమలి పింఛం బ్లూ. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది. ఎలా ఉంది బ్లౌజ్, నెమలి పింఛం బ్లూ. ఇది చూడండి శారీ నెంబర్ టెన్ అండి. ఇది మంచి రెడ్ రాణి కలర్, రెడ్ రాణి పళ్ళు వచ్చి మీకు పైతానీ స్టైలు. ఇదంతా కూడా బార్డర్లో వీవింగ్ ఇచ్చి చాలా చక్కగా క్లాసీగా ఉంటుంది అనమాట. ఇట్లా శారీ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఇది వచ్చి మంచి గ్రీన్ అండి, మంచి green colour sari, sari number eleven, చక్కటి గ్రీను. ఇది వచ్చేసి పళ్ళులో సిల్వరు గోల్డ్ కలర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఇదండి శారీ ఇలా ఉంది. ఈ శారీస్ వచ్చేసి party wear Banaras type saris అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు పోర్షను బుటీస్ అండి. పూర్వం మీకు వాణిశ్రీ ఎక్కువ కట్టేది ఇలాంటి స్టైల్ శారీస్. ఇదిగో చూడండి, మంచి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి ఇలాగ రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మీరు ఏదైనా మార్చుకున్నా బాగుంటుంది. శారీ నెంబర్ ట్వెల్వ్ అండి. ఈ బుటీలో ఏనుగు ఇచ్చారండి, చక్కటి ఏనుగు, మీనాకారి వర్క్ ఉంది చూడండి. బెనారస్ క్రేప్స్ అన్నమాట, బెనారస్ క్రేప్ శారీస్ అండి. ఇదిగోండి పళ్ళు కూడా చక్కగా వీవింగ్ ఇచ్చారు, వీవింగ్. ఇది డోలా కాదండి, డోలా అయితే కొంచెం షైన్ తక్కువ, కొంచెం వెయిట్ ఉంటుంది దీని మీద. చాలా లైట్ వెయిట్, చాలా చక్కగా ఉందండి. అదిగో ఎట్లా ఉంది శారీ. దీనికి వైలెట్ బ్లౌజ్ ఇచ్చారండి చూడండి, మస్టర్డ్ ఎల్లో. దీనిలో కూడా చక్కటి ఇది ఇచ్చారు. ఇదిగోండి sari number thirteen, sari number thirteen అండి. ఇది మీకు బ్లౌజ్ అండి, ఇది మీకు బ్లౌజ్. ఇవన్నీ కూడా మీకు ముప్పై ముప్పై రెండు ఎనభై ఐదు అండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇది మంచి ఆరెంజ్ కలర్ చూడండి, శారీ అంతా దగ్గర దగ్గరగా ఉంది, బుటీ అంతా కూడా చూసారా sari. Sari number fourteen, sari number fourteen. ఇక్కడ ఏనుగు ఉందన్నమాట దీనిలో మోటిఫ్. అదిగో చూడండి, ఇదిగో దీనికి పింక్ బ్లౌజ్ అండి. చివరి వరకు కూడా కట్టుకొంగు వరకు కూడా మీకు ఇలా దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్. ఇవి వచ్చి చక్కటి కాటన్ లెనిన్ కోటా సారీస్ అంటారు కదా, లెనిన్ కోటా సారీస్ చాలా చక్కగా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ పద్దెనిమిది ఎనభై ఐదు. చూడండి, లైట్ వెయిట్, మొత్తం డిజిటల్ ప్రింట్స్ వైట్ మీద. సో దీని బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుందండి, తామర పూల డిజైన్ వచ్చింది బ్లౌజు. ఇవి మూడే మూడు ఉన్నాయండి వైట్లో, మూడు కూడా బేస్ అంతా కూడా వైట్ ఉంటుంది మీకు. ఇదిగో ఇది పళ్ళు. శారీ నెంబర్ సిక్స్టీన్ అండి ఇది. ఇందాక చూపించింది వచ్చి శారీ నెంబర్ ఫిఫ్టీన్ అవుతుంది. శారీ నెంబర్ సిక్స్టీన్ అండి. ఇది పళ్ళు ఇలాగుంది. ఇది వచ్చి బార్డర్ అండి. చూడండి చక్కగా ఎంత క్లాసీగా ప్లెజెంట్గా హాయిగా ఉంది శారీ. అలాగే ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ వచ్చిందండి. శారీ నెంబర్ సెవెంటీన్ అవుతుంది ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది. శారీ నెంబర్ సెవెంటీన్ అండి. దీని బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ఎలా వచ్చింది. శారీ అంతా కూడా ఇదిగోండి శారీ నెంబర్ సెవెంటీన్. చూసారు కదండి. వీటిలో మీకు నచ్చినవి నెంబర్స్ మెన్షన్ చేయండి. Suseela fashion point is the destination point of your fashion dreams.